Christianity is completely something different from Hinduism. Either Christianity or Hinduism గురించి కూడా పక్కా this is what is Hinduism, this is what is Christianity నాకేం తెలీదు. సో ఇది ఎట్లా ఇది సాధ్యం అని that book started make make me thinking అనమాట, ఎట్లా ఇది పాసిబుల్ అని. అట్లా ఆలోచించి ఆలోచించి బోలో కొన్ని కొన్ని బుక్స్ మా కాలేజ్లో, నేను చదివే కాలేజ్లో అండర్ గ్రాడ్యుయేషన్ చేసేటప్పుడు nineteen ninety six to ninety nine వరకు మా ప్రొఫెసర్ డేవిడ్ అని ఒక ఇంగ్లీష్ ప్రొఫెసర్ ఉన్నారనమాట. ఆయన నా దగ్గర ఏదో తేడా చూసి నేను దొంగతనంగా బైబిల్ వచ్చి, బైబిల్ నాకు ఎక్కడో ఒక ప్రేయర్ మీటింగ్లో ఎక్కడో దొరికింది, దొంగతనంగా బాత్రూమ్కి వెళ్ళి చదువుతా బైబిల్.
హ్మ్. ఓహ్!
నేను కాలేజీలో అసలు నా ర్యాక్ లో కూడా పెట్టడం కూడా కష్టం. నా కాలేజ్ బాత్రూమ్ టాయిలెట్ లో ఈ బకెట్స్, డిటర్జెంట్ పౌడర్స్ అన్ని పెడతారు కదా స్టోర్ హౌస్ లాగా, అక్కడ ఎవరికి తెలియకుండా అక్కడ పెట్టేసి వచ్చేస్తాను అనమాట.
పెడతారు. హ్మ్. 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 ఆ! ఆ! హ్మ్. హ్మ్.
ఇంటికి వచ్చి ఇప్పుడు నైన్ ఓ క్లాక్ కాలేజ్ అంటే ఎంత కష్టపడి స్పెషల్ క్లాస్ ఉంది, అది ఉంది ఇది ఉంది అబద్ధం చెప్పి కాలేజ్కి చాలా తొందరగా వెళ్ళిపోయి అక్కడ అది అంటే టాయిలెట్ లో లోపలికి వెళ్ళి ఆ బుక్ తీసుకుని టాయిలెట్ లోపలికి వెళ్ళి ప్రతిసారి మా ఫ్రెండ్స్ అడుగుతారు అదేంటి అంటే, లేదు నాకు కడుపు బాగాలేదు, డైలీ ప్రాబ్లం ఉంది అట్లా I start reading అనమాట.
వెళ్ళిపో. తీసుకు ఆ! సంథింగ్ ఏదో ఒకటి చెప్పు. ఆ!
The first thing I read was Psalm one.
హ్మ్.
అంటే ర్యాండమ్ గా ఇట్లా తీసి ఏది చదవాలి, బోల్డ్ విషయాలు ఉన్నాయి, ఏది చదివితే మనకి ఏం అర్థం కావట్లేదు కదా, అట్లా చదివేటప్పుడు ఫస్ట్ వచ్చింది సామ్ వన్ అనమాట.
యెస్.
దాని తర్వాత I had a dream and revelation about the judgement day.
హ్మ్.
But దానికన్నా more than dreams and visions అవి అన్ని కన్నా స్లోలీ I started, అంటే నా లోపల కన్విక్షన్ అయిందనమాట.
హ్మ్.
అంటే I'm sinner, నేను నా మంచితనం బట్టి I can't save my self.
హ్మ్.
ఇంకోటి జీ జీవితంలో డెఫినెట్ గా మరణం తర్వాత డెఫినెట్ గా ఏదో ఒకటి ఉంది, ఇంకొక జీవితం ఉందో లేదో మరణం తర్వాత.
హ్మ్.